హైదరాబాద్లో పేదలు కంటి మీద కునుకు లేకుండా బతుకుతున్నారన్నారు ఎంపీ ఈటెల. జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు కానీ లక్షల కోట్లు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పేదల పక్షాన పోరాడతామన్నారు ఎంపీ ఈటెల రాజేందర్.
పనిచేసిన వాళ్ళకు ఇవ్వడానికి పైసలు లేవు నీ దగ్గర, జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు నీ దగ్గర. ఇక లంచం ఇస్తే తప్ప ఏమైనా బిలియన్ పరిస్థితిలో ఉండి ఇంకా మూసి నది పేట లక్ష కోట్ల రూపాయలు పెట్టి కడతా అంటే ఇక నువ్వు బట్టలు లేవు మనకు కానీ బంగారం కొనిస్తా అని చెప్తున్నా అంటే ఇక అర్థం చేసుకోవాలి. బట్టలకు ఎంత వాల్యూ ఉంటుంది, బంగారానికి ఎంత వాల్యూ ఉంటుందో ఒక గట్ల ఉన్నారు వీళ్ళు, గట్ల ఉన్నారు వీళ్ళు. అందుకనే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన ఉసురు పోసుకోవడానికే వచ్చినట్టుగా కనబడుతుంది. పైసలు దాదాపు వేల వేల కోట్ల రూపాయలు పనిచేసిన వాళ్ళకు ఇవ్వడానికి పైసలు లేవు నీ దగ్గర, జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు నీ దగ్గర. ఇక లంచం ఇస్తే తప్ప ఏమైనా బిలియన్ పరిస్థితిలో ఉండి ఇంకా మూసి నది పేట లక్ష కోట్ల రూపాయలు పెట్టి కడతా అంటే ఇక నువ్వు బట్టలు లేవు మనకు కానీ బంగారం కొనిస్తా అని చెప్తున్నా అంటే ఇక అర్థం చేసుకోవాలి. బట్టలకు ఎంత వాల్యూ ఉంటుంది, బంగారం.